రా బాబు, కాళ్ళకి దండం పెట్టుకో, అక్షంతలు వేస్తాను.
కాళ్ళకు దండం కాదు, నీ చేతులకు బేడీలు వేస్తాను. వెనక్కించు.
ఆవిడ నా తాలూకు సార్.
మీ తాలూకా అయితే నువ్వు కూడా వెనక్కు. కమాన్. ఎవరు వీళ్ళంతా?
ఆడవాళ్ళు సార్, పాపం ఆల్ విడోస్.
అయితే ఇక్కడికి వచ్చి ఏడుస్తారే?
ఎక్కడికి వచ్చి ఏడుస్తారు ఎందుకు?
ఈవిడ మా అమ్మగారండి, ఈవిడ మా అమ్మగారండి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఆ మాయగాడి కమ్యూనిటీ హాల్లో హరికథలు చెప్పి వీళ్ళందరినీ భక్తులుగా మార్చేసాడండి. ఆ భక్తితోనే వీళ్ళు ఇక్కడికి వచ్చారండి.
సరే, ఆ పని మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళని రూల్ ప్రకారం అరెస్ట్ చేయాలి కదా. Do it.
మా అమ్మల్ని మా చేతులతో అరెస్ట్ చేయడం అంటే మాకు చేతులు రావడం లేదండి.
చేతులు రాకపోతే ఏదైనా పుచ్చుకుని వదిలేయండి.
Shut up. కన్న తల్లి దగ్గర లంచం. చూడు సత్యబాబు, నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటు రావాయి. ఇప్పుడు సరిగ్గా చూడండి, మీ ఎదురుగా ఉన్నది మీ తల్లులు కాదు కదా?
కాదండి.
మరి ఏమిటి అరెస్ట్ చేయడానికి అభ్యంతరం?
ఏమీ లేదండి.
Do it. మీరు కూడా అందరూ పొజిషన్లు మారండి.
మీరా?
ఏదైనా పోగొట్టుకోవచ్చు కానీ ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. ధైర్యే సాహసే లక్ష్మి గారు. ఏమిటి కంగారు?
నేను ఇప్పుడు ఆపదలో ఉన్నాను. పోలీసు వాళ్ళు నన్ను తరుముకొస్తున్నారు. Please help me. Thank you.
రండి, మీరు దీని చాటు నిలబడండి, మీకేం భయం లేదు.
ఇల్లంతా వెతకండి.
ఏమిటి నాన్న ఇది?
ఈ ఇంట్లోకి ఒకడు ప్రవేశించాడమ్మా.
ఈ ఇంట్లోకా?
నువ్వు లోపలెక్కడో ఉండుంటావు.
లేదు నాన్న, పని మనిషి ఇప్పటివరకు కిందే ఉంది.
ఆ మనిషి వచ్చింది నేను చూశానమ్మా.
ఒకవేళ మీరు పొరబడ్డారేమో నాన్న.
ఒక విషయం నీకు తెలియదు గనక చెప్తున్నాను. కోర్టులో చంచల హత్య కేసులో దొంగ సాక్ష్యం చెప్పి మనకి సాయపడినవాడు ఇతనే. సావధానంగా ఆలోచించమ్మా. ఆ రోజు నీ భర్తను రక్షించమని అడిగావు. ఈ రోజు నీ భర్తను రక్షించుకుంటావో లేక వేరెవరి కోసమో ప్రాణదానం చేస్తావో బాగా ఆలోచించమ్మా. అతన్ని గురించి నీకు తెలియదమ్మా. నిజంగా రక్షణ కావలసి వాడిని ఇంట్లో దూరలేదమ్మా. హత్య జరిగింది ఇక్కడేనని నీకు నాకు తెలియజెప్పటానికే వచ్చాడు. ఈ కేసే తవ్వబడితే నువ్వు లేవు, నేను లేను, ఆఖరికి నీ భర్త కూడా ఉండడు. ఒక్కసారి ఆలోచించమ్మా, అతన్ని మనం పట్టుకోవాలి.
భయపడకమ్మా, ఆ కుర్రాడి చెల్లెలు నా చేతుల్లో ఉంది. ఆమె కోసమైనా వాడు రాకా మానడు. వచ్చాక నా చేతుల్లోంచి తప్పించుకుని లేడు.
మీరా? నన్ను క్షమించండి, మిమ్మల్ని దాస్తానని చెప్పి.
నోనో, మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పకుండా వెళ్ళకూడదనుకునే మీ నాన్నగారికి పారిపోయినట్టు భ్రమ కలిగించాను. మీ తండ్రి కూతుళ్ళ సంభాషణ విన్నాను. పాపం నేను మా చెల్లెల్ని రక్షించుకోవడానికి వెళితే అదును చూసి పట్టుకోవచ్చనే ధీమలో ఉన్నట్టున్నారు. ఫోన్ చేసి చెప్పండి, నేను అందుకే వెళుతున్నాను.
అమ్మా సావిత్రి, మీ అన్నయ్య అనుకుంటాను, ఫోన్ ఎత్తు.
మా అన్నయ్య.
హలో, నేనమ్మా అన్నయ్యని.
అన్నయ్య, నేనిక్కడా.
నువ్వేమీ భయపడకమ్మా, నేను hotel Savera room number four ట్వంటీలో ఉంటున్నాను. నువ్వు ఏదో రకంగా ఎస్పీ గారిని మాయ చేసి వెంటనే ఇక్కడికి వచ్చేసాయి. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరే అమ్మా?
ఏమంటున్నాడండి మా అన్నయ్య?
నువ్వు ఇక్కడే ఉండమ్మా, ఇంకో అరగంటలో నువ్వు మీ అన్నయ్యని కలుసుకునే ఏర్పాటు చేస్తాను.
అన్నయ్య, అతను మనకి విరోధి, వెళ్ళొద్దు. నీకే చెప్పేది, కూర్చో. అన్నయ్య,
ఊరుకోమ్మా, ఊరుకోమ్మా, బాగున్నావు కదా?
అన్నయ్య, ఆయన
హలో, ఎవరు? ఎస్పీ గారా? నమస్కారం సార్, రాజాని మాట్లాడుతున్నాను. మీ ఇంట్లో నుంచే మిమ్మల్ని బయటికి పంపించి మీ ఆధీనంలో ఉన్న నా చెల్లెల్ని నేను తీసుకెళ్ళిపోతున్నాను. మీరు ఉద్యోగరీత్యా న్యాయాన్ని రక్షించాల్సిన పెద్ద పోలీస్ ఆఫీసర్, కానీ నిజంగా మీరు న్యాయాన్ని రక్షిస్తున్నారా? No sir. హత్య చేసిన మీ అల్లుని రక్షించారు, మీ కూతురు జీవితాన్ని ఉద్ధరించారు. అందుకోసం ఓ అమాయకుడి హంతకుడిగా మార్చారు, అతనికి శిక్ష పడేలా చేశారు. ఇది న్యాయం అంటారా? ఇది ధర్మం అంటారా? సార్, ఒక్కసారి మీరు వేసుకున్న కాకి బట్టల వంక చూసి ఆలోచించండి సార్.
ఇదేమిటయ్యా మీరు లోపల ఉండిపోయారు? మిమ్మల్ని లోపలికి నెట్టేసి ఆడవాళ్ళు బయటికి పారిపోయారా?
మా తల్లులను జైల్లో పెట్టి మేము బయట డ్యూటీలు చేయలేకపోతున్నాం సార్.
అందుకని వాళ్ళ బయటకు వదిలిపెట్టేసి మేము లోనకు వచ్చేసామండి.
ఈ విధంగా మా తల్లి రుణం తీర్చుకుంటున్నాం సార్.
నిజంగా మీ తల్లి కొడుకుల అనుబంధం చూస్తుంటే నా గుండె కరిగి నీరైపోతుందయ్యా. సరే, ఎస్పీ గారితో నేనేదో చెప్పుకుంటాను. అన్నట్టు ఆ ఆడవాళ్లతో పాటు ఇద్దరు రౌడీ వెధవులు కూడా ఉండాలి, వాళ్ళేరి?
వాళ్ళు హరికథలో పక్క వాద్యాలు కదండి, వాళ్ళని విడుదల చేయకపోతే ఈ ముసలాళ్ళు బయటకు వెళ్దాం అన్నారండి. అంచేత వాళ్ళతో పాటు వీళ్ళని వదిలేసామండి.
సరే, మీరు బయటకు వచ్చేయండి. ఆగు, తెంచు చెయ్యి. నువ్వు ఉండిపోయా వీళ్ళతో పాటు లోపల?
నేను కూడా ఒక దారుణం త్యాగం చేశాను సార్.
నువ్వా? వాళ్ళకంటే తల్లులు బ్రతుకున్నారు కనుక కొడుకులుగా ఏదో త్యాగం చేశారు అంటే నమ్ముతాను. నీకెవరన్నారు? నువ్వు లంచాలు గిల్లుతున్నావని తెలిసి మీ అమ్మ ఎప్పుడో ఊరేసుకు చచ్చిపోయింది కదా.
కాదు సార్, కిరసాలు పోసుకుంది సార్.
సర్లే, ఏదో ఒకటి నువ్వు చేసిన త్యాగం ఏమిటో చెప్పు.
తులసమ్మ మా ఇంట్లో అద్దుకుంది కదా సార్, ఆవిడ అరెస్ట్ చేశాం కదా సార్. నేను లోపల ఉండి ఆవిడని విడిపించి మహిళా లోకాన్ని గౌరవించాను సార్.
అలా గౌరవించడానికి ఆమెను ఎంతకెళ్ళావు?
లేదు సార్, సోదరిగా భావించి
అలా భావించడానికి ఆమెను ఎంతకెళ్ళావో చెప్పు. Come on, tell me.
ఒక నెల అద్దె ఎక్స్ట్రాగా ఇస్తున్నాను సార్.
అది అలా చెప్పు. ఉరికమ్మం ఎక్కేవాడిని కూడా ఎంతో కొంత గిల్లాలని ఆశించే మనిషివి నువ్వు. నీ త్యాగాన్ని ఈ దేశం భరించలేదు. నువ్వు లోపలికెళ్ళు.
లోపల ఉక్కపోసేస్తుంది సార్, బనీన్ తడిచిపోయింది చూడండి సార్.
ఫ్యాన్ వేయించి నీ కోసం ఏసీ పట్టిస్తారు. వెళ్ళు లోపలికి.